హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజైతే మంచి మంచి టిప్స్ అండి. ఫస్ట్ టిప్ ఏంటంటే, మనం ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు మనం ఫేస్ గ్లో రావాలన్నా, మనకి ఫేస్కు ఫౌండేషన్ మాదిరి ఉండాలన్నా, మనం అప్పటికప్పుడు అయితే ఫేషియల్ చేయించుకోలేం కదండి. ఎప్పుడైనా సడన్గా ఫంక్షన్లకు అలాంటి వెళ్ళాల్సి వచ్చినప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. మన ఇంట్లో ఎలాగో ఫేర్ అండ్ లవ్లీ ఉంటుంది కాబట్టి కొద్దిగా ఫేర్ అండ్ లవ్లీని అయితే తీసుకోండి. దాంట్లోనే చిటికెడు పసుపు అయితే వేసేసేయండి. చిటికెడు పసుపు, ఫేర్ అండ్ లవ్లీ రెండు బాగా మిక్స్ చేయండి. చూడండి, ఇలా రెండు బాగా కలిసిపోవాలన్నమాట. ఒక నిమిషం బాగా కలిపేసినామంటే బాగా పేస్ట్ లాగా అయిపోతుంది. అప్పుడు దాన్ని తీసుకొని మనం ఫేస్కి అయితే అప్లై చేసుకోవాలి. ఫేస్కు, నెక్కు బాగా అప్లై చేసుకోవాలన్నమాట. ఇలా ఒక 2 నిమిషాలు బాగా అప్లై చేసినామంటే మనం ఫేషియల్ చేయించుకుంటే లేదంటే ఫౌండేషన్ వాడితే ఎలా ఉంటుందో అలా అయితే వచ్చేస్తుంది అనమాట. మనం అప్పటికప్పుడు మనము రెడీ కావాలంటే ఈ విధంగా నీట్గా అయితే ఈజీగా రెడీ కావచ్చండి. చూడండి, ఇప్పుడు ఎలా ఉంది, ఫస్ట్ ఎలా ఉంది, రెండు చేతులకు కూడా మీరే చూడండి, అబ్జర్వ్ చేయండి. అది ఎలా ఉంది, ఈ చేయి ఎలా ఉంది. అందుకోసం అనేసి మనం అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా మనం ఫేషియల్ లేకపోయినా, ఫేషియల్ చేయించుకోలేకపోయినా, మన దగ్గర ఫౌండేషన్ లేకపోయినా ఈ విధంగా అయితే ట్రై చేసి మనం ఫేస్కి అప్లై చేసుకొని మనం ఫంక్షన్లకు కానీ దానికి వెళ్ళొచ్చండి. ఇది ఆరిన తర్వాత మామూలుగా పౌడర్ వేసుకోవచ్చు. టిప్ నచ్చితే వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ టిప్, సెకండ్ టిప్, మనం ఎప్పుడైనా పాల ప్యాకెట్ తెచ్చుకుంటూ ఉన్నాం కదా, పాల ప్యాకెట్ని తెచ్చుకున్న తర్వాత దాన్ని నీట్గా కడిగేసుకోవాలండి. తర్వాత మనకైతే ఎన్ని పాలు కావాలిస్తే అన్ని అయితే గిన్నెలో పోసుకుంటాము. తర్వాత మిగిలిన పాలు మనం గిన్నెలో పోసి పెట్టేసినా లేదంటే అలానే పెట్టేసినా ఫ్రిడ్జ్లో పెట్టేసినామంటే ఫ్రిడ్జ్ స్మెల్ అంతా పాలకు పట్టుకొని పాలు అనేది స్మెల్ వస్తాయన్నమాట. అలా కాకుండా ఫ్రెష్గా ఉండాలంటే ఇలా మనం పాలు ఎన్ని కావాలో అన్ని తీసుకొని తర్వాత ఇలా ఒక రబ్బర్ బ్యాండ్ కనుక వేసేసుకొని ఒక గిన్నెలో పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే మనం మళ్ళీ పాలని ఎప్పుడు వాడినా ఫ్రిడ్జ్ వాసన అంతా పాలకు పట్టకుండా ఉంటుంది. మళ్ళీ మనకు ఫ్రెష్గా ఉంటాయన్నమాట పాలు. మీరు కూడా పాలు మిగిలినప్పుడు ఇలా అయితే ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. టిప్ నచ్చితే వీడియోని లైక్. ఏంటంటే మన ఇంట్లో బాడీ వైప్స్ ఉంటాయి కదండి, అది మనం ఎలా యూజ్ చేసుకోవచ్చో చూద్దామండి. ఇలా అయితే ఫస్ట్ ఓపెన్ చేసేసేయండి, మొత్తం తీసేయకూడదు. మొత్తం తీసేసినామంటే మళ్ళీ పెట్టడానికి ఇబ్బంది అవుతుంది. అలా కాకుండా ఇలా సగం అయితే ఓపెన్ చేసి మనకు ఎన్ని వైప్స్ కావాలనో అన్ని తీసేసుకోండి. ఇదిగోండి, నేనైతే ఒకటి తీసుకున్నాను. దీంతో ఏంది ఇది తీస్తుంది అనుకుంటున్నారా, అది ఎలా యూజ్ చేసుకోవాలనో చెప్తానండి. ఇలా అయితే తీసుకున్న తర్వాత మన ఇంట్లో ఫర్నిచర్ ఉంటుంది కదా, ఏవైనా సరే ఫర్నిచర్ అండి. నేనైతే మంచాన్ని క్లీన్ చేస్తున్నా చూడండి. మనం దీన్ని తడిబట్టతో తూడ్చకూడదు, తడిపెట్టి తూడ్చకూడదు కదా. అలాంటప్పుడు ఇలా పేపర్ ఇలా బాడీ వైప్స్ తోటి అయితే క్లీన్ చేసుకోవచ్చు. మళ్ళీ డ్రెస్సింగ్ టేబుల్, మన చెక్క సామాను, టేక్ సామాను ఎప్పుడే కానీ తడిపెట్టి, ఎక్కువ తడిపెట్టి తూడ్చకూడదు అనమాట. అలాంటప్పుడు ఇలాంటివి అయితే చాలా బాగా యూజ్ అవుతాయని నా ఒపీనియన్ అండి. చూడండి, నేనైతే ర్యాకింగ్ చైర్ కూడా తుడుస్తున్నాను. ఇలా దుమ్ము పట్టింది కదా, దీన్ని మళ్ళీ మనం క్లాత్తో తుడిచినామంటే దాన్ని మళ్ళీ కడగాలి, అంటే ఉతకాలి, మళ్ళీ ఆరబెట్టాలి, మళ్ళీ ఎత్తిపెట్టుకోవాలి. అలా పని లేకుండా ఇలా ఇలా దీంతో తుడుచుకున్నామంటే వైప్స్ తోటి మళ్ళీ దీన్ని మనం ఏం క్లీన్ చేసుకోవాల్సిన అవసరం లేదండి. నీట్గా తుడిచిన తర్వాత పడేసేయచ్చు. చూడండి, నేనైతే మిక్సీని కూడా తుడుస్తున్నానండి. ఫర్నిచర్ కాకుండా మన ఇంట్లో దుమ్ము పట్టిన ఏ సామాన్లనైనా క్లీన్ చేసుకోవచ్చండి. తర్వాత నేనైతే ఫ్రిడ్జ్ కూడా తుడుస్తున్నాను చూడండి. ఫ్రిడ్జ్ హ్యాండిల్ దగ్గర ఎక్కువగా మరకలు పడుతుంటాయి కదండి, మనం వంట చేసేటప్పుడు తీస్తూ ఉంటాం కదా, అందుకోసం అనేసి ఇలా ఫ్రిడ్జ్ తుడుచుకోవచ్చు. తర్వాత నేనైతే డ్రెస్సింగ్ టేబుల్ స్టూల్ కూడా తుడుస్తున్నాను. ఒక్క వైప్స్ తీసుకున్నామంటే మనం చాలా మటుకు అన్నీ క్లీన్ చేసుకోవచ్చండి. డోర్ కూడా క్లీన్ చేసుకున్నా చూడండి, చాలా దుమ్ము అయితే వచ్చేసింది చూడండి. ఇప్పుడైతే సోఫా సెట్ కూడా క్లీన్ చేస్తున్నాను. మన ఇంట్లో ఏ సామాన్లైనా దుమ్ము పట్టినటివి ఎక్కువగా మనం తడి పెట్టి తూడ్చకూడదనే సామాన్లు అన్నిట్లని ఇలా అయితే క్లీన్ చేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంది కదా, మీకు కూడా ఎలా ఉందనేది తప్పకుండా కమెంట్ అయితే చేయండి. మనం టైం వేస్ట్ కాకుండా మన పనిని సింపుల్గా చేసుకోవడానికి ఇలా అయితే యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఈ టిప్పు మీకు నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. చూడండి, నేనైతే టీ పై కూడా క్లీన్ చేసినాను. టిప్ నచ్చితే వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే మన ఇంట్లో కరివేపాకు ఒక్కొక్కసారి ఎక్కువగా తెచ్చుకుంటూ ఉంటాం కదా, అది తెచ్చుకున్నప్పుడు వేస్ట్ కాకుండా ఇలా అయితే ట్రై చేయండి. అంతా ముందుగా ఇలా అయితే ఒలిచిపెట్టుకోవాలి మొత్తము. తర్వాత ఒక గిన్నెలో వేసుకొని ఉప్పు వేసి వాటర్ వేసి బాగా కడగాలన్నమాట. తడి అంతా ఆరిపోయేంత వరకు ఒక గిన్నెలో వేసి పెట్టేసుకోవాలి. ఒక గిన్నెలో పెట్టుకున్న తర్వాత ఒక కాటన్ క్లాత్ పైన దీన్ని ఆరబెట్టేసుకోవాలి. తడి అంతా ఆరిపోయి నీడలోనే ఎండబెట్టుకోవాలండి. ఇది ఎండలో ఎండబెట్టకూడదు, నీడలోనే ఇలా ఆరిపోయి పొడి పొడిగా అంటే పలపల అనేటట్టు కావాలండి. అలా అయిన తర్వాత మనం దీన్ని ఒక డబ్బాలో వేసి పెట్టేసుకున్నామంటే మన దగ్గర పచ్చి కరివేపాకు లేనప్పుడు ఒక్కొక్కసారి దొరకదు కదా, అలాంటప్పుడు ఇది మనం ఎన్ని రోజులైనా యూజ్ అవుతుందండి. మనం ఎన్ని నెలలు వాడుకున్నా కూడా అలానే ఫ్రెష్గా ఉంటుంది. ఇలా బాక్స్లో వేసి పెట్టేసుకున్నామంటే చూస్తున్నారు కదా, ఈ వీడియో మీకు నచ్చిందా? వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మంచి మంచి టిప్స్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసినందుకు thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.